Hi friends, welcome to Tanvi. So soft and light weight beautiful Banarasi పట్టు శారీ కలెక్షన్తో వచ్చేసామండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుందండి. Purple with red combination, such a rare combination అండి. సూపర్గా ఉంది. సో సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్గా ఉందండి. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మనకి బ్యూటిఫుల్ పికాక్ మోటీవ్స్తో శారీ ఆల్ ఓవర్ కూడా హైలైట్ చేశారండి. విత్ కాంట్రాస్ట్ టూ సైడ్స్ కూడా రెడ్ కలర్తో కంచి బోర్డర్ ఇచ్చేసారండి. విత్ నైస్ పీకాక్ ఎలిఫెంట్ డీటెయిలింగ్తో gap design Kanchi border. And this is the shoulder border. చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉందండి శారీ వచ్చేసి. And this is the contrast rich Kanchi pallu and contrast blouse. Blouse కూడా చూడండి, చాలా గ్రాండ్గా ఉంది. బ్యూటిఫుల్ రెడ్ కలర్తో బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చేసారు. And all over sari, wow, sari చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. నైస్ పికాక్ మోటివ్స్తో అండ్ టూ సైడ్స్ కంచి బోర్డర్తో చాలా అంటే చాలా బాగుందండి. సో సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్గా ఉంది. Grab it soon. Thank you.